చూసారండి, ఈరోజు నేను చికెన్ ఫ్రై చేస్తే పిల్లలు ఎలా అల్లరి అల్లరి చేసి పెట్టు పెట్టు అని అల్లరి చేస్తున్నారు. చాలా టేస్ట్గా ఉంటుందండి.
ఏంటి?
బాగుందా?
Super. Mind blowing. Yummy yummy.
Hello అండి, నేను ఈరోజు చికెన్ ఫ్రై చేద్దామని చికెన్ ఫ్రై చేస్తున్నాను. చికెన్ శుభ్రంగా కడుక్కొని ముందు మసాలా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి, చెక్క లవంగాయలు, ధనియాలు, కొబ్బరి, గసగసాలు, లవంగాయలు, యాలక్కాయలు ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టుకొని కడిగిన చికెన్లో కొంచెం కొంచెం పసుపు, ఉప్పు, కారం, పసుపు, పట్టించిన మసాలా కలుపుకొని బాగా ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలుపుకుంటా కలిపానండి. కొంచెంసేపు కొంచెం పెరుగు వేస్తే బాగుంటుంది అన్నమాట ముక్కలకు పట్టేస్తే. పెరుగు వేసి బాగా కలిపి మళ్ళీ నిమ్మకాయ రసం, నిమ్మకాయ పిండేసి నిమ్మకాయ రసం కూడా కలిపేసి చక్కగా దాన్ని బాగా బాగా కలపాలి, ముక్కలకు బాగా పట్టేటట్టుగా. బాగా కలిపితే ముక్కలకి ఉప్పు, కారం, మసాలా, మా పెరుగు, నిమ్మరసం అన్నీ పడతాయి అన్నమాట. అది శుభ్రంగా తీసుకెళ్ళి కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, 10 నిమిషాలు డీప్లో పెట్టేసుకుంటే ఆ ముక్కలకి బాగా ఉప్పు, కారం, పసుపు అవన్నీ పట్టేస్తుంది. తర్వాత ఉల్లిపాయలు అయితే తరుక్కున్నానండి. ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలు ఆకలి అంటున్నారు, గబా గబా ఉల్లిపాయలు టమాటాలు కూడా మిక్సీ పట్టేసుకుందామని కట్ చేసేసుకున్నాను. అది కూడా తీసుకెళ్ళి మిక్సీ పట్టుకొని తెచ్చేసాను. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకొని చక్కగా పక్కన పెట్టుకున్నానండి, ముందే పట్టేసుకున్నాను. అయితే కూర పొయ్యి మీద వేద్దామని ఇక బాగా పట్టించిన ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని పొయ్యి వెలిగించి ఆయిల్ పోసి తాలింపు వేసేసుకున్నాను.
అది ఇప్పుడు మెత్తగా ఆ కూర వేగేదాకా, నీరు ఎగిరేదాకా వేపుకోవాలి దాన్ని మెత్తగా. ఈ మసాలా ఇవన్నీ కలిపి పెట్టాను కదండి. ఇక ఈ స్మెల్ అంతా మా పిల్లలకి ఆ ఉడుకుతూ ఉంటే అసలు నోరు ఊరిపోతుంది అనమాట. చూడండి ఎలా వచ్చారు పిల్లలు, వాసన వాసన అనేసి చాలా మంచి వాసన వస్తుంది మమ్మీ వండే కూర అనేసి పిల్లలు ఉడుకుతుంటే కూర బాగా మంచి స్మెల్ వస్తుందని వచ్చి వాసన చూసి వెళ్ళిపోతున్నారు. ఎప్పుడే ఇది చెప్పండి, ఎప్పుడే ఇది చెప్పు, ఎప్పుడు పెడతావు అనేసి అల్లరి చేసి ఒకటే అల్లరి. ఆ కూర కొంచెం మరి ఆ నీరు అది ఎగరాలి కదండి, ఆ నీరు ఎగరాలి కాబట్టి మరి కొంచెంసేపు మగ్గుతూ ఉంటుంది అది. ఆ నీరంతా ఎగిరేదాకా కొంచెం టైం పట్టుద్ది, 10 నిమిషాలు టైం పట్టుద్ది. ఈలోపు వీళ్ళకి ఆ గుమగుమలు వచ్చేసరికి ఇక ఎక్కడ ఆగట్లేదు. అమ్మ ఎప్పుడైద్ది ఎప్పుడైద్ది ముక్క పెట్టవా అని వెనకాతలే వచ్చేస్తున్నారు. మంచి స్మెల్ వస్తుంది. ఎప్పుడు అంతే అట్లాగే అడుగుతారు పిల్లలు. వాళ్ళకి ఉడికేదాకా ఆగరు, మధ్యలో ముక్క తీసుకొని తినేస్తారు. ఇప్పుడు అసలే చికెన్ ఇది వచ్చిన కాంచి కొంచెం భయపడాల్సి వస్తుంది. బాగా ఉడికినాక కానీ పెట్టడానికి అవ్వట్లేదు. ఇదివరకంటే పోనీ కొంచెం మగ్గినాక పెట్టేవాళ్ళం, సగం మగ్గినాకన్నా. ఇప్పుడు అలా పెట్టాలంటే కొంచెం టెన్షన్ పడి పెట్టాల్సి వస్తుంది. శుభ్రంగా వేగినాక ఎక్కువసేపు ఉడికినాక పెట్టాల్సి వస్తుంది. దగ్గరికి వచ్చేసిందిలేండి కూర. ఈలోపు వీళ్ళని అట్లాగే కొంచెం చింతపండు చారు పెట్టాను ఆ ఫ్రైలోకి. ఫ్రై నంచుకుంటా చింతపండు చారు కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది అనమాట. మా పిల్లలు అవి కారం ఉంటుంది కదండి, కలుపుకొని తినరు. కారం ముక్కలు ఊర్పు కలుపుకొని తింటానికి పిల్లలు ఇష్టపడరు. వాళ్ళకి ఏంటంటే ఎంతసేపు కారం లేకుండా ముక్కలు తినేయాలి. ఆ చారు అయితే చక్కగా కలుపుకొని తినేస్తారు. అయిపోయింది కర్రీ చూడండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.